ఆ, బద్వేలు పుర ప్రము ప్రముఖులకు, ప్రజలకందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా పోలీస్ శాఖ తరఫున తెలియ ఆ, నుండి తెలియజేస్తుంది ఆకాంక్షలు. భారతదేశంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు ఘనంగా. ముఖ్యంగా ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణం, బ్రిటిష్ పాలనలో విసిగి వేసారి ఎన్నో కష్టాలు పడి ప్రజానీకాన్ని దోచుకోవడం జరిగింది. భారతదేశాన్ని దోచుకొని పోవడానికి అప్పుడు పరిపాలన సాగింది. ఆ క్రమంలో స్వాతంత్రం కావాలా మాకు అని చెప్పి ఒక ఆలోచన వచ్చి, అది ఒక విప్లవంగా మారి, ఆ విప్లవానికి నాయకత్వం మహాత్మా గాంధీ అయితేనేమి, ఇంకా సుభాష్ చంద్రబోస్ అయితేనేమి, మంచి మంచి నాయకులు, ఆ, జాతీయ నాయకులు వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి స్వాతంత్రోద్యమాన్ని ముందుండి నడిపించి, ఆ, ఆ ఎన్నో పోరాటాలు, ఎన్నో ప్రాణత్యాగాల ఫలితంగా చివరకు మనకు స్వాతంత్ర దినోత్సవం, స్వా- స్వాతంత్రం లభించింది. August fifteenth nineteen forty nine రోజు మనకు స్వాతంత్రం లభించడంతో ఆ రోజు నుండి ఆ, మనం స్వాతంత్ర దినోత్సవంగా ప్రతి సంవత్సరము ఆగస్టు ఫిఫ్టీన్త్న జరుపుకుంటున్నాము. ఆ ఆ స్వతంత్ర దినోత్సవం మనకు రావడం వల్ల ఈ విధంగా మనం అందరం కూడా మన దేశంలో మనం మన రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకొని మన చట్టాలను మనం ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాము. లేదంటే బ్రిటిష్ చట్టాలను, బ్రిటిష్ రాజ్యాంగాన్ని మనం ఫాలో కావాల్సిన అవసరం ఉండే అవసరం ఉండేది. అది లేకుండా మన భా- భా- భారత రాజ్యాంగం అతిపెద్దది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన భారత అతిపెద్ద రాజ్య రాజ్యాంగాన్ని మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఆ ఇంప్లిమెంట్ రాజ్యాంగం ఫలితంగానే మనకు చట్టాలు I P C, C R P C, I Indian Evidence Act ఇవన్నీ కూడా చిన్న ప్రత్యేకమైన చట్టాలు ప్రతిదీ కూడా ఆ రాజ్యాంగం వల్లనే మనకు లభించింది. వాటి వల్లనే మనము బ- సొసైటీలో శాంతి, సొసైటీలో దౌర్జన్యము, సొసైటీలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తున్నాం.